మాజీ మంత్రి Balineni srinivas reddy ఇంకా janasena పార్టీలో చేరకముందే కూటమి నుంచి ఆయనకు విచిత్రమైన ట్రీట్మెంట్ అయితే మొదలైంది. ఎన్నికలకు ముందు Balineni srinivas reddy కోడలు ఎన్నికల ప్రచారానికి వెళ్తే ఒకచోట దామచర్ల జనార్దన్ అనుచరులు అడ్డుకోవడం, దాడి చేసేందుకు ప్రయత్నించడం, ఆ సమయంలో పెద్ద గొడవ జరగడం జరిగింది. అప్పుడు Balineni srinivas reddy మీడియా సమావేశం ఏర్పాటు చేసి, నా కుటుంబ సభ్యుల జోలికి వచ్చావు, ఇక నిన్ను వదిలిపెట్టను దామచర్ల జనార్దన్, నేనంటే ఏంటో చూపిస్తా అంటూ ఎన్నికల ముందు సవాల్ విసిరారు. ఎన్నికల్లో బాలినేని ఓడిపోయారు. 22వ తేదీన జనసేనలో పార్టీలో చేరుతున్నట్టు కూడా ప్రకటించేశారు. ఈ నేపథ్యంలోనే ఒంగోలు నగరంలో janasena పార్టీ వాళ్ళు Balineni srinivas reddy అభిమానులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అందులో janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఫోటోలను కూడా వేశారు. దీంతో సరే అందరం మనమంతా కూటమిలో ఉన్నాం కాబట్టి దామచర్ల జనార్దన్తో పాత విభేదాలు ఎలా ఉన్నా సరే కలిసిపోవాలి అని బాలినేని ఒక ప్రయత్నం చేశారో ఏమో ఈ ఫ్లెక్సీల ద్వారా. అయితే అటువైపు నుంచి మాత్రం అలాంటి సానుకూల స్పందన రాలేదు. దామచర్ల జనార్దన్ అనుచరులంతా వచ్చి ఆ ఫ్లెక్సీలను చించివేసేందుకు ప్రయత్నించారు. Balineni srinivas reddy మా ఎమ్మెల్యే అంటే దామచర్ల జనార్దన్ ఫోటోని ఎలా వేసుకుంటారు తన ఫ్లెక్సీల్లో, వెంటనే దాన్ని తొలగించాలంటూ పెద్ద ఎత్తున గొడవ పెట్టారు. చివరకు వాటన్నింటినీ ఫ్లెక్సీలన్నింటినీ తొలగించి janasena పార్టీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించి మున్సిపల్ కార్పొరేషన్కు తరలించేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఈ ఫ్లెక్సీలను చించివేసేందుకు వచ్చిన దామచర్ల జనార్దన్ అనుచరులు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్కు కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్కు చిత్తశుద్ధి ఉంటే Balineni srinivas reddy అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టించారు, రౌడీ షీట్లు తెరిపించారు. పవన్ కళ్యాణ్కి చిత్తశుద్ధి ఉంటే ముందు ఆ కేసులన్నీ ఎత్తేసి అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డిని చేర్చుకోండి అంటూ టీడీపీ నాయకులు దామచర్ల జనార్దన్ అనుచరులు మీడియా ముఖంగా చెప్పేశారు. దామచర్ల జనార్దన్కి సంబంధించిన ఫోటోలు మరొకసారి janasena వాళ్ళు ఎవరైనా కూడా ఇలా బాలినేని ఫ్లెక్సీలు వేస్తే ఆ ఫ్లెక్సీలు వేసింది janasena కార్యకర్తలైనా పర్వాలేదు, ఎవరైనా సరే అక్కడికక్కడ చించి పారేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డికి అండగా ఉంటారా? తన పార్టీలో చేరుతున్న బాలినేనికి ఇంత అవమానం జరిగింది. కూటమిలో తాను ఉండగానే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆయన అనుచరుల నుంచి ఇంత అవమానం జరిగింది. అంటే ఏంటి దామచర్ల జనార్దన్ ఉద్దేశం? అసలు పవన్ కళ్యాణ్ అంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు కనీస గౌరవం లేదు అన్నది నిర్ధారణ అయిపోయింది కదా. పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డిని janasena పార్టీలో చేర్చుకుంటున్నారన్నది అందరికీ తెలుసు. janasena పార్టీ గత ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇచ్చింది, ఇప్పుడు కూటమిలో అధికారం పంచుకుంటుంది అన్నది కూడా నిజం. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కనీస గౌరవం ఉండాలి కదా, గౌరవం ఇవ్వాలి కదా, కాస్త సంయమనం పాటించాలి కదా. అలా కాకుండా ఫ్లెక్సీలను చించివేసేందుకు తన అనుచరులను పంపించి కేసులు ఎత్తేసిన తర్వాతనే జనసేనలో చేర్చుకోవాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారంటే పవన్ కళ్యాణ్ అంటే వీళ్ళకి విలువ లేదా? ఇప్పుడు దామచర్ల జనార్దన్ ఎక్కడైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు అనుకుందాం, దాంట్లో చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటో ఇక వాడరా? పవన్ కళ్యాణ్ ఫోటో అవసరం లేదు అని అంటారా? పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆ పార్టీలో చేరుతున్న వాళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఇచ్చించేందుకు ప్రయత్నించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు మరి వాళ్ళ ఫ్లెక్సీల్లో పవన్ కళ్యాణ్ ఫోటో వేసుకునే అర్హత ఉంటుందా? లేకుంటే Dhamacherla జనార్దన్ అసలు పవన్ కళ్యాణ్ ఫోటో కూడా తనకు అవసరం లేదు అనుకుంటున్నారా? చాలా చోట్ల జనసేన పార్టీ మాజీ ఎమ్మెల్యేని, మాజీ మంత్రుల స్థాయి వాళ్ళని కూడా ఈ మధ్య చేర్చుకునేందుకు ప్రయత్నిస్తోంది. Balineni srinivas reddy చేరుతున్నారు, సామినేని ఉదయభాను చేరుతున్నారు, కిలారు రోశయ్య చేరుతున్నారు. వీళ్ళు ఆయా నియోజకవర్గాల్లో బలమైన వాళ్ళు, ఎన్నికల్లో గెలిచి మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా జనసేన పార్టీ చేర్చుకుంటోంది అంటే అక్కడ బలమైన ఆల్టర్నేట్ సొంతంగా తయారు చేసుకుంటోంది, బలమైన నాయకుల్ని తెచ్చిపెట్టుకుంటోంది జనసేన అన్న ఆందోళన, భయం, కోపం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉంది. అంటే జనసేన సొంతంగా ఎదిగేందుకు ప్రయత్నిస్తోందా అన్న అనుమానం ఈ చేరికల తర్వాత ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే వీటిని ప్రతిఘటించేందుకు ఆయా నియోజకవర్గాల్లోని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇలా బహిరంగంగానే కయ్యానికి కూడా కాలు దువ్వుతూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఎవరు కంట్రోల్ చేయాలి? తెలుగుదేశం పార్టీ అధినేతే కంట్రోల్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నారు, ఆయన క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలకు, ఆయన పార్టీ బలోపేతానికి తీసుకునే నిర్ణయాల పట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు గౌరవం ఇవ్వాలి అన్న సూచన చంద్రబాబు నాయుడు చేస్తారా లేదా? పైగా బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఫ్లెక్సీలను తొలగిస్తూ ఉన్న అంశాన్ని తెలుగుదేశం పార్టీ మీడియానే బాగా హైలైట్ చేస్తోంది. మీడియా ముఖంగా తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు పవన్ కళ్యాణ్కు, బాలినేనికి ఇస్తున్న వార్నింగుల్ని వాళ్ళే ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ Dhamacherla జనార్దన్ వైపే నిలుస్తోందా ఒంగోలులో? పవన్ కళ్యాణ్ వైపు కానీ Balineni వైపు కానీ నిలవడం లేదా? ఈ పరిస్థితిని పవన్ కళ్యాణ్ ఎలా అధిగమిస్తారు అన్నది చూడాలి.